హనుమంతం సజాంబవాన్ ఆగచ్చ హరిశార్దూల వానరాం స్త్రాతుమర్హసి. ఎంతో భయంకరమైనటువంటి యుద్ధం జరుగుతూ ఉంది. ఇంద్రజిత్తు తాకిడికి తట్టుకోలేకపోతోంది వానర సైన్యం. మాయాయుద్ధం చేస్తూ ఉన్నాడు ఇంద్రజిత్తు. కనబడటం లేదు, ఎటు నుండి బాణాలు వస్తున్నాయో అర్థం కావటం లేదు వానర సైన్యానికి. ఎలా యుద్ధం చేయాలో తెలియటం లేదు. ఎదురుగా నిలబడి యుద్ధం చేస్తే పోరాడచ్చు. అసలు ఎటు నుండి బాణాలు వస్తున్నాయో, ఎలా తగులుతున్నాయో, ప్రాణాలు ఊరికినే గాలిలో కలిసిపోతూ ఉన్నాయి. భయంకరమైనటువంటి యుద్ధం ఇంద్రజిత్తు యుద్ధం. మాయాయుద్ధం చేస్తున్నాడు ఇంద్రజిత్తు. కుప్పల కుప్పలుగా వానరుల శరీర భాగాలు పడున్నాయి. అంత భయంకరమైనటువంటి బాణప్రయోగం చేస్తున్నాడు ఇంద్రజిత్తు. ఎలా తగులుతున్నాయవి? ఏదో గుండెలకు తగిలి ప్రాణాలు పోవటం కాదు, వర్షధారలాగా పడుతూ ఉంటే ఆ బాణాలు శరీర భాగాలు తెగి మెడలు ఎన్నో కుప్పల కుప్పలున్నాయి. చేతులు తెగినటువంటి చేతులు ఎన్నో ఉన్నాయి. పర్వతాల్లాగా ఈ అవయవ భాగాలే ఉన్నాయి ఎక్కడ పడితే అక్కడ. ఇంద్రజిత్తును ఎదుర్కోవటానికి ఎవరికీ దారి దొరకలేదు, మార్గం కనబడటం లేదు. అలాంటి సమయంలో రామలక్ష్మణులు కూడా చూశారు, ఎలా ఈ ఇంద్రజిత్తును ఎదుర్కోవటం? బ్రహ్మవరం చేత పరాక్రమం చేత ఉన్నాడు కదా ఈ ఇంద్రజిత్తు, ఎలా ఎదుర్కోవాలి? ఇప్పుడు మనం ఈ ఇంద్రజిత్తును ఎదుర్కోవాలి అంటే ఒక పని చేయాలి. బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగిస్తూ ఉన్నాడు ఇంద్రజిత్తు. ఆ బ్రహ్మాస్త్రానికి మనిద్దరం లోబడి మూర్ఛ పడిపోయినట్టు పడిపోవాలి. అప్పుడు బ్రహ్మాస్త్రం బ్రహ్మాస్త్రానికి గౌరవించినట్టు ఉంటుంది, దీనికి మూలపురుషుడైనటువంటి బ్రహ్మదేవుడికి గౌరవం ఇచ్చినట్టు ఉంటుంది. మన వానర సైన్యం అందరి ప్రాణాలు నిలబడతాయి. ఎప్పుడైతే మన ఇద్దరం మూర్ఛ వచ్చినట్టు పడిపోతామో ఇంద్రజిత్తు విజయ గర్వం చేత తాను లంకకి వెళ్ళిపోతాడు. తర్వాత మనం చూసుకుందాం అన్నాడు రాముడు లక్ష్మణుడితో. ఆ మాట అని అన్నాడో లేదో వెంటనే ఇంద్రజిత్తు బ్రహ్మాస్త్ర ప్రయోగం చేయనే చేశాడు. చేసేసరికి ఆ రామ లక్ష్మణులు కూడా మూర్ఛ పడిపోతారు. ఎంతమంది భయంకరమైనటువంటి వానర వీరులు మూర్ఛ చెందుతారో అర్థమే కాదు. యుద్ధభూమిలో ఎంతమంది వానరులు